హరి ఓం. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీ గురుభ్యో నమః. 3వ అధ్యాయము 16వ శ్లోకం. ఓం ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయు ఇంద్రియారామో మోఘం పార్థ సజీవతి. ఇప్పుడు పదాల విభజన తెలుసుకుందాము. ఏవం ఈ విధముగా, ప్రవర్తితం అంటే ప్రారంభించబడిన, చక్రం సృష్టి యజ్ఞ చక్రం, నా అనువర్తయతీహయః అనుసరించని వాడు ఈ లోకములో, అఘాయు పాపముతో నిండిన జీవితం గడిపేవాడు, ఇంద్రియారామ ఇంద్రియ సుఖాలకు బానిసైన వాడు, మోఘం వ్యర్థంగా నిష్ఫలంగా, పార్థ అంటే అర్జున, సజీవతి అతను జీవిస్తున్నాడు కానీ ప్రయోజనం లేని జీవితము. దీని